అదే మ్యారేజ్‌ని నిలబెట్టుకోవడం అనేది it's very చాలా కష్టం.
హ్మ్. చాలా కష్టం. కనిపించే అంత ఆఫ్‌కోర్స్ వస్తాయి.
డిఫరెన్సెస్ వస్తాయా?
ఎందుకు రావు?
పిచ్చ పిచ్చగా వస్తుంటాయా?
చాలా వస్తాయి. అంటే ఇప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు సోషల్ మీడియాలో చూసేసి వావ్! What a amazing couple అని. మా గురించి అని కాకపోయినా చాలా చూస్తూ ఉంటాం కదా! లైక్ వావ్! అది ఇది అని చెప్పి. బట్ ప్రతి ఇంట్లో గొడవలు జరగని ఇల్లంటూ ఆహ్, గొడవలు జరగని ఇల్లంటూ ఏది లేకుండా ఉండదు. ప్రతి ఇంట్లో జరుగుతాయి. అలా అని చెప్పి ఇప్పుడు reels చే మామూలుగా డాన్స్ చేస్తూ reels చేస్తున్నామని గొడవ పడేది కూడా వీడియో తీసి పెట్టలేం కదా! <chuckles> సో, అలాగే everything every life has ah, ups and downs.
హ్మ్.
అలాగే పెళ్ళిలో కూడా గొడవలుంటాయి. మా లైఫ్‌లో కూడా ఉంటాయి. We fight like చాలా ఎక్కువ గొడవ పడతాం మేము. చిన్న చిన్న వాటికి కూడా గొడవ పడతాం. అలాగే ఎక్కువ సర్దుకుపోతాం కూడా. ఇద్దరం అండర్‌స్టాండింగ్ కాబట్టి ఆహ్, that never broke maybe.